IPS సునీల్ కుమార్ గారికి, అదేవిధంగా మన ఏపీ డిప్యూటీ స్పీకర్ అయినటువంటి మన రఘురామకృష్ణరాజు గారికి ఇద్దరు వివాదం కూడా చాలా పెద్దదైపోతుంది, రోజు రోజుకి పెరుగుతూ ఉంది. ఇప్పుడు లేటెస్ట్గా ఈరోజు కూడా IPS సునీల్ గారు కూడా, IPS సునీల్ కుమార్ గారు ఒక 2 వీడియోలు రఘురామకృష్ణరాజు గారి మీద అయితే వీడియోలు చేశారు. ఇది ఎలా ఉందంటే రోజు రోజుకి ఒక పక్క ఐపీఎస్ అధికారి, ఇంకో పక్క ఏపీ డిప్యూటీ స్పీకర్, మయంగా ఇంకెవరూ లేరు. కూటమి ప్రభుత్వం అయితే అసలు పట్టించుకోవట్లేదు దీని గురించి. సో ముందుగా మనం త్రిబుల్ ఆర్ గారి గురించి ఒకసారి మాట్లాడుకుంటే, గత ప్రభుత్వంలో ఆయన ఎంపీగా ఉంటూ వైసీపీలోని ఆ వైసీపీకే వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఢిల్లీలో కూర్చొని టీడీపీకి మద్దతు పలుకుతూ వైసీపీని కిందకి దిగజారుస్తూ జగన్మోహన్ రెడ్డి గారి ఇమేజ్ డ్యామేజ్ లాగా మాట్లాడుతూ వీడియో రిలీజ్ చేసేవాడు ఆయన. సో దాని మీద వైసీపీ వర్గాలు చాలా మండిపడేవి. సో అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మీద అయితే రాజద్రోహం కేసు అయితే పెట్టడం జరిగింది. రాజద్రోహం పెట్టినప్పుడు ఈ సునీల్ గారు ఎవరైతే ఉన్నారో ఐపీఎస్ అధికారి, ఆయన అప్పట్లో సిఐడి ఇన్ఛార్జ్ మాట ఆయన. సో అప్పట్లో ఆయన్ని అరెస్ట్ చేయడం, అదేవిధంగా ఆయన్ని తీసుకెళ్లి థర్డ్ డిగ్రీ ఆయన మీద ప్రయోగించారని చెప్పేసి త్రిబుల్ ఆర్ గారు అప్పట్లోని ఫోటోలు కూడా చూపించారు. ఒక ఎంపీగా ఉన్న నన్ను చిత్రహింసలు పెట్టించారు, అసలు ఒక ఎంపీ మీద అటువంటి అధికారం లేదు, అయినా కానీ నన్ను కావాలనే చిత్రహింసలు పెట్టని చెప్పి అప్పట్లో ఆయన చెప్పుకొచ్చారు. సో ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత ఈయన ఏపీ డీజీపీకి లెటర్ రాశారన్నమాట. అప్పట్లో నన్ను ఇన్ని చిత్రహింసలు పెట్టిన వ్యక్తి సాదాసీదాగా తిరుగుతున్నాడు, అసలు మీరు పట్టించుకోవట్లేదు అని చెప్పేసి ఈయన విన్నపిస్తే ఆయన IPS సునీల్ కుమార్ గారిని అయితే సస్పెండ్ చేయడం జరిగింది. ఒక 6 మాసాల దాకా సస్పెండ్లోనే ఉండాలని చెప్పేసి ఆయనకి లెటర్ ఇచ్చారు. ఆల్రెడీ ఇప్పుడు సస్పెండ్లో ఉన్నారు. సస్పెండ్ అయిన కాంచి కూడా సునీల్ కుమార్ గారిని రఘురామకృష్ణరాజు గారు అనవసరంగా కెలుక్కున్నట్టు అయిందన్నమాట. ఆయన పని ఆయన డ్యూటీ ఆయన చేసుకున్న వ్యక్తిని ఆయన్ని డీజీపీకి చెప్పి మరీ ఈయన సస్పెండ్ చేయించారు. సో సస్పెండ్ అయిన తర్వాత సునీల్ కుమార్ గారు రోజుకో వీడియో, రోజుకో ట్వీట్ విడుదల చేసి మన రఘురామకృష్ణరాజు గారి యొక్క బండారం మొత్తం బయట పెడుతున్నారు. సో ఎందుకంటే స్టేట్ బ్యాంక్ సంబంధించిన ఎవరైతే డిఫాల్టర్గా వీళ్ళ కుటుంబం అంతా ఉందని, వీళ్ళ కుటుంబాన్ని మొత్తం కూడా అరెస్ట్ చేయాలని, ఈయన ఒక అవినీతి పరుడని దానికి సాక్ష్యాధారాలు చూపిస్తూ ఈయన అయితే విడుదల చేస్తా ఉన్నాడు. సో దీనికి సమాధానం రఘురామకృష్ణరాజు గారు అయితే సమాధానం చెప్పలేకపోతున్నారు. సో అంతేకాకుండా రఘురామకృష్ణరాజు గారికి కనీసం మద్దతు కూడా కూటమి ప్రభుత్వం నుంచి అసలు లేనే లేదు, ఎవరు కూడా స్పందించట్లా. ఇటువైపు చూసుకుంటే సునీల్ కుమార్ గారు రోజు రోజుకి కూడా ఆయన్ని విపరీతమైన ఇబ్బందికి గురి చేస్తున్నట్లుగా అనిపిస్తుంది అన్నమాట. అనవసరంగా రఘురామకృష్ణరాజు గారే ఆయన కెలుక్కున్నట్టు, చక్కగా ఆయన ఉద్యోగం మీద ఆయన చేసుకున్న వాడిని కెలికి మరీ ఈయన బండారాన్ని బయట పెట్టించినట్టు, ఈయన పదవికి గండం తెచ్చుకున్నట్టుగా ఉందన్నమాట ఇప్పుడు ప్రజెంట్ చూసుకుంటే.
ఎందుకంటే సునీల్ కుమార్ గారు చాలా తెలివైన వ్యక్తి. సో ఈ మధ్యకాలంలో ఆయన ఒక మాట అన్నారన్నమాట, కాపులు దళితులు కలిస్తే Andhrapradesh లో రాజ్యం మనదని చెప్పేసి అన్నాడు. అదే మాట పట్టుకొని రఘురామకృష్ణరాజు గారు ఏమన్నారు, ఒక IPS అధికారి రాజకీయ పరంగా మాట్లాడొచ్చా అని చెప్పేసి అన్నాడు ఆయన. సో అది అనగానే ఈయన మొత్తం ఎక్కలేని చిట్టాలు పుట్టాలని తీసి, ఇదిగో రఘురామ్ గారి పరిస్థితి ఇది, ఈయన వ్యవహారం ఇది, ఈయన చరిత్ర ఇది అని చెప్పేసి మొత్తం ప్రజలందరికీ తెలియపరుస్తున్నారు. అంటే ఉన్న కాస్త ఇమేజ్ కూడా రఘురామకృష్ణ గారి ఇమేజ్ కాస్త మొత్తం రోడ్డు పాలైపోయింది అనమాట సునీల్ కుమార్ గారిని కెలుక్కోవడం వల్ల. సో ఇది ఎక్కడ దాకా వెళ్తుంది, దీనికి అడ్డుకట్ట ఎక్కడ పడుతుందో తెలియట్లేదు. ఇద్దరు కూడా ఒకరి మీద ఒకరు కామెంట్ చేసుకుంటున్నారు. కానీ ఇక్కడ పైచేయి మాత్రం IPS సునీల్ కుమార్ గారిదే ఎక్కువగా కనిపిస్తుంది. సో పదవి గండం కూడా రఘురామకృష్ణరాజు గారిదే ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ ఎస్బీఐ డిఫాల్టర్గా ఉన్న ఈ వ్యక్తిని అరెస్ట్ చేయాలని చెప్పేసి ఆయన సాక్ష్యాధారాలతోటి బహిరంగంగా అయితే ట్వీట్లు చేస్తున్నాడు, అదేవిధంగా వీడియోలు కూడా విడుదల చేస్తున్నాడు. సో మరి రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వం దీన్ని ఏ విధంగా సద్దుమరుగు చేస్తుంది, లేకపోతే RRR మీద అటాక్ చేస్తుందా, లేక IPS సునీల్ గారి మీద అటాక్ చేస్తుందా, వేచి చూడాలి. నాకు తెలిసిన మట్టుకు అయితే కనుక ఇది సద్దుమణుగు లేదు. నెక్స్ట్ రాబోయే రోజుల్లో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే 100% సునీల్ కుమార్ గారికి అయితే మద్దతు చేస్తారు. సో చూసారు కదా, మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. Thank for watching friends.